అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. వృషభ రాశి వారికి పదకొండు పన్నెండు తారీఖులో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? వీరు వినవలసిన ఐదు శుభవార్తలేంటి? ఈ వీడియోని ఒంటరిగా చూడమని ఎందుకు అనవలసి వచ్చింది అని చెప్పి మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే నిజంగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇక వృషభ రాశి వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు ఇలా చెప్పవలసి వచ్చిందంటే వృషభ రాశి ఏదైనా కానీ టేక్ it ఈజీగా తీసుకునే మనస్తత్వం కలిగిన వారు. అంటే వారు దేన్ని కూడా సీరియస్గా తీసుకోరు. అలా అని చెప్పి కొన్ని ముఖ్యమైన ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు కాదు, ఏదైనా కానీ ఇప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్తే డాక్టర్స్ ఏమని చెప్తున్నారు, ప్రతిదీ కూడా మనసుకు తీసుకోకండి, ప్రతిదాన్ని కూడా లైట్గా తీసుకొని లైట్గా వదిలేసేయండి, అప్పుడు మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు అని చెప్పి చెప్తారు. కానీ ఇప్పటి రోజులలో చాలామంది కూడా ప్రతి దాని గురించి కూడా తీవ్రంగా ఆలోచించుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి శారీరకంగా మానసికంగా ఎన్నో రకాల ఇబ్బందుల పాలైపోయి ముందుల పాలు అంటే వృషభ రాశి వారు బై బర్త్ పుట్టుకతోటే వారు ఏది కూడా అంటే డిప్రెషన్లోకి వెళ్ళేంత తీసుకోరనమాట. కాకపోతే కుటుంబానికి చాలా విలువనిస్తారండి. భార్య బిడ్డలకు కానీ, ఆడవారైతే భర్తకి కానీ, బిడ్డలకి కానీ, అత్తింటి వైపు కానీ చాలా అంటే చాలా విలువనిస్తారు. వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగిన వారు వృషభ రాశి వారు. వృషభ రాశి వారు ఏదైనా కానీ పనిని చేయదలుచుకుంటే ఆ పని పూర్తయ్యపోయేంత వరకు కూడా వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. చాలా కష్టపడతారు. వృషభం అంటే ఎద్దు. ఎద్దు తన యొక్క పని కంప్లీట్ అయ్యేంత వరకు తన శక్తి మొత్తాన్ని కూడా ఉపయోగించి ఎంతగా కష్టపడుతుందో వీరు కూడా అంత కష్టపడతారనమాట. కాకపోతే వీరికి ఉన్న ఒకే ఒక మైనస్ పాయింట్ ఏమిటంటే కనుక వీరి కష్టాన్ని ఎక్కువగా జనం గుర్తించరు. ఎవరో వీరి పక్కన ఉండేవారు తప్ప, వీరి ప్రతి నిమిషం గమనిస్తూ ఉండేవారు తప్ప వేరే వాళ్ళకి మీరు కష్టపడుతున్నారు అంటే అంతగా గుర్తింపరనమాట. ఇక వీరి దగ్గర ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే కనుక కోపం ఎక్కువ వీరికి. చాలా చిన్న చిన్న వాటికి కూడా ఎక్కువగా కోప్పడిపోతుంటారనమాట. తన కోపమే తన శత్రువు అన్న మాట ఉంది కదా, ఆ కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకుని ఏ విషయాన్ని దగ్గర అయితే కోపం వస్తుందో ఆ విషయాలు కొంచెం నిదానంగా కూర్చొని ఆలోచించుకోగలిగితే మాత్రం ఆ కోపం అనేది దూరం అయిపోతుంది. ఈ కోపం వల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరు పదే పదే అరుస్తూ ఉండడం వల్ల అవతలి వారికి కొంచెం వీరి మీద ఇంకాస్త ఎక్కువ కోపం అనేది, ఆవేశం అనేది వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి వీరికి స్నేహితులు ఎక్కువ అని విషయానికి వస్తే స్నేహితులు చాలామంది ఉంటారు. ఎంత కోపమైనా కానీ వీరి యొక్క స్నేహితులు వీరిని బాగా మంచిగా అర్థం చేసుకుంటుంటారు. వీరి దగ్గర ఉన్న ఒక ప్లస్ పాయింట్ ఏమిటంటే కనుక ఎదుటి వారికి ఆకర్షణీయంగా మాట్లాడడం, ఎదుటి వారిని మాటల్లో పెట్టి ఇట్టే వలలో వేసుకోవడం అంటారు కదా, అలా ఇట్టే వారి మాటల్లోకి లాక్కోవడం వీరికి ఉన్న ఒక ప్రత్యేకమైన మంచి అలవాటు అని చెప్పుకోవచ్చు. ఎంత కాకుండా ఎదుటి వారి కష్టంలో ఉన్నారు అన్న కానీ, ఎదుటివారు బాధల్లో ఉన్నారు అన్న కానీ అసలు చూడలేరు. వీరికి ఒక రూపాయి పోయినా పర్వాలేదు, వారి కష్టం నుంచి వారు బయట పడవేయాలి అని చెప్పి ఆలోచిస్తుంటారు. ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. కొంచెం గొప్పలు చెప్పుకునే మనస్తత్వం ఉంటుంది వృషభ రాశి వారికి. దానివల్ల ఎవరిని పాపం ఇబ్బంది పెట్టరు, కానీ కొంచెం బోలాగా ఉంటారని చెప్పి, అంటే మంచి మనస్తత్వం కలిగిన వారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారిని చేసుకున్న పార్ట్నర్ ఎవరైతే ఉంటారో ఆ పార్ట్నర్ కూడా చాలా చాలా అదృష్టవంతుడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారు తన పార్ట్నర్ మీద చాలా ప్రేమను చూపిస్తారు. తన బిడ్డల మీద కానీ తన పార్ట్నర్ మీద కానీ చాలా ఎక్కువ ప్రేమని చూపిస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరిని జాగ్రత్తగా చూసుకోవడం, వారికి కావలసిన అవసరాలన్నీ తీర్చడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి అంటే ఇద్దరికి పార్ట్నర్స్ ఇద్దరికి మధ్య మంచి అండర్స్టాండింగ్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిది చాలా మంచి మనసు. పనిచేసే దగ్గర కూడా ఇద్దరు పార్ట్నర్లు ఉన్నారనుకోండి పనిచేసే దగ్గర, ఆ ఇంకో పార్ట్నర్ కంటే కూడా ఎక్కువగా వీళ్ళే కష్టపడతారనమాట. అంత కష్టపడి పనిచేసే మనస్తత్వం ఎదుటి వారికి పోల్చుకోవడం కానీ, వారు ఎందుకు చేయలేదు నేను ఎందుకు చేయాలి అని చెప్పి అనుకోవడం కానీ ఇటువంటి ఏవి కూడా చేయరనమాట. కాకపోతే వృషభ రాశి వారు తెలుసుకోవాల్సింది కూడా ఇక్కడ వీరి మంచి మనసే వీరికి కొంచెం నెగిటివ్గా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పార్ట్నర్స్ కానీ లేదా ఇంకా ఏ ఉద్యోగంలో చేసేవారు కానీ వీరి మంచితనాన్ని ఒక ఛాన్స్గా ఉపయోగించుకుంటారు. ఉపయోగించుకొని వారి యొక్క అంటే వారు చేయాల్సిన పని కూడా, వారికి దక్కాల్సిన లాభాన్ని కూడా వాళ్ళు చేయాల్సిన పనులు ఈ వృషభ రాశి వారి మీద ఎక్కువగా రుద్దేస్తుంటారనమాట. ఎక్కువగా రుద్దేస్తూ ఉండి వారు పని నుండి తప్పించుకొని వీరి పని భారాన్ని పెంచుతూ ఉంటారు. అంతేకాకుండా వచ్చే లాభాన్ని కూడా చెరి సగం తీసుకోకుండా వీరిని మోసం చేసి కొంచెం ఎక్కువగా తీసుకుంటూ ఉంటారనమాట. మొత్తానికి చెప్పొచ్చిన విషయం ఏమిటంటే గనక వీరికి అతి మంచితనం అంతగా పనికిరాదు. వీరి పక్కన పార్ట్నర్స్ ఎవరైనా ఉన్నా కానీ లేదా ఇతర ఉద్యోగాల్లో ఇద్దరు కలిపి ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా బిజినెస్ల వల్ల. అలా చేసేవారు మాత్రం వృషభ రాశి వారు పక్క వారిని అంత గుడ్డిగా నమ్మకుండా ఉంటేనే, మళ్ళీ గుర్తుంచుకోండి, నమ్మకుండా ఉంటేనే వీరికి ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వీరు వినబోతున్న శుభవార్తలు ఏవైతే ఉన్నాయో ఎవరు కూడా వినకుండా ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందంటే కనుక వీరికి శత్రువులు కొంతమంది ఎక్కువగా ఉంటారు. ఇంట్లో వారే శత్రువులుగా ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీరు వినాలి అనుకుంటున్న శుభవార్తలు వీరిని విననీయకుండా చేయడం, ఆ వచ్చే శుభవార్తలను రానివ్వకుండా ఆపేయడం, ముందుగానే తెలుసుకొని వాటి మీద పడి ఏడవడం, వీరి మీద ఈర్ష్యను చూపించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎదుటి వారికి తెలియకుండా మీరు మాత్రమే వినడం వల్ల శుభవార్త మీ వరకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎదుటివారు వినకుండా చూడండి. వీటన్నిటిలో మీరు వీరు వినబోతున్న మొదటి శుభవార్త ఏమిటంటే కనుక వీరు కెరియర్లో మంచి స్థాయిలో ఎదుగుతారు. ఎప్పుడైతే పార్ట్నర్ని ఎంతవరకు నమ్ముతారు, పార్ట్నర్ అంటే ఇక్కడ బిజినెస్కి వ్యాపారికి లైఫ్ పార్ట్నర్ కాదు, బిజినెస్కు వ్యాపారానికి సంబంధించిన పార్ట్నర్ల దగ్గర కానీ, లేదా ఉద్యోగంలో వీరి నమ్ముకొని ఇంకొకరు ఉన్నా కానీ, అట్లా బిజినెస్లో వేరే వారి మీద భారాన్ని వదిలివేయకుండా డబ్బు విషయం దగ్గర జాగ్రత్తగా పట్టుకొని ఎప్పుడైతే నమ్మకంగా ఉంటారో, అంటే వీరికి నమ్మకం వారు కూడా అవతల వారిని కూడా వీరు ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచుతారో అప్పుడు మాత్రమే వీరికి కెరియర్లో ఒక మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. అసలు వీరి కల్లో కూడా ఊహించరు అంత మంచి అభివృద్ధి మాకు వస్తుందా అని చెప్పి. అంత మంచి ఆర్థిక అభివృద్ధి చెందుతారండి. వీరు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా బాగుంటాయి. కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. బిజినెస్ పట్ల ఆలోచనల పట్ల సక్సెస్ఫుల్ అవుతాయి. అందరితో చాలా ఓపెన్గా ఉంటారు. దీనివల్ల కూడా మీ వ్యాపారం అభివృద్ధి అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది నిజంగా గుడ్ న్యూస్ అనుకోవాలి. ఎందుకంటే చేసే పనిలో ఏ రంగానికి సంబంధించిందైనా కానీ చేసే పనిలో ఎవరైతే ఆ యొక్క అభివృద్ధిని చూస్తారో ఆర్థిక లాభాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. బిజినెస్ వృద్ధి చెందుతుందంటే అంతకన్నా గుడ్నెస్ ఇంకేముంటుంది చెప్పండి. ఇక రెండవది ఏంటంటే కనుక వీరిని వేధిస్తున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా దూరం అయిపోతాయి అన్నమాట. అంటే కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి వీరికి. ఆ యొక్క అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరం అయిపోతాయి అన్నమాట. గ్యాస్ట్రిక్ కానివ్వండి, లేదా బాడీ పెయిన్స్ కానివ్వండి, తలనొప్పి కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటూ ఉంటారు కదండి. అలా ఆరోగ్యం ఉండడం కంటే ఇంకంతకంటే అదృష్టం ఇంకేముంటుంది. ఇంకా ఇది న్యూస్ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక మూడవది ఏంటి అంటే గనక నూతన గృహప్రవేశ వేడుక జరుపుకుంటారు. అంటే వీరికి ఇప్పటి వరకు గృహం లేకపోయినా ఒకవేళ ఉన్న వీరికి నచ్చిన గృహాన్ని మరొకటి నిర్మించుకోవాలని అనుకున్నా కానీ ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుందన్నమాట. ఇక ఖచ్చితంగా నచ్చిన గృహాన్ని ఏర్పరచుకుంటారు. కొనడం కానీ కట్టుకోవడం కానీ చేస్తారు. నూతన గృహ ప్రవేశం అనేది జరుపుకుంటారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చాలా మంచి గుడ్ న్యూస్ మూడో న్యూస్ ఇది. నాలుగోది, ఎవరైతే వృషభ రాశి ఉన్నారో, ఎవరికైతే వివాహం కోసం జరగాలి అని చెప్పి మాకు వివాహం జరగటానికి పెళ్లి గడియల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ పెళ్లి గడియలు ఇక రానే వచ్చేస్తున్నాయని పెళ్లి బాజాలు వాళ్ళకి వారింట మోగబోతున్నాయి. వారు ఖచ్చితంగా వివాహం అనేది సంవత్సరంలో జరిగిపోతుంది. అది కూడా ఈ రెండు నెలలు కూడా ఖచ్చితంగా జరగబోతుంది అనమాట. ఇది కూడా వీరు వినాలి అనుకుంటున్న శుభవార్తల్లో నాలుగవ శుభవార్త అనమాట. ఇక ఐదవ శుభవార్త ఏమిటి అంటే గనక వీరికి ల్యాండ్ సమస్యలు, అంటే వీరికి భూమికి సంబంధించిన సమస్యలు ఏదైనా కొనడం కానీ లేదా ఎప్పటి నుంచో స్థలాన్ని అమ్మాలి, అమ్మి దాన్ని డబ్బు రూపంలో పెట్టుకోవాలి అని అనుకుంటున్నా కానీ వారికి కానీ పెద్దల నుంచి వచ్చిన ఆస్తులు రాకపోయినా కానీ రావాలి అనుకుంటున్నా కానీ లేదా కోర్టు సంబంధిత విషయాల్లో లావాదేవీల వల్ల ఒకవేళ వీరి పైన రిజిస్ట్రేషన్ అవ్వకపోయినా కానీ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఆ ల్యాండ్ సమస్య అనేది వీరికి తీరబోతుందన్నమాట. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆ ల్యాండ్ సమస్యను పూర్తిగా దూరం అవుతుంది. వీరికి దక్కాల్సిన ల్యాండ్ అనేది వీరికి దక్కుతుందన్నమాట. భూమిని కొంటారు వీళ్ళు. ఖచ్చితంగా భూమికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే వీరు వినబోతున్నారు. చూసారు కదా, ఈ ఐదు గుడ్ న్యూస్లు అనేటివి ప్రతిదీ కూడా లైఫ్లో ఇంపార్టెంట్ అయిన గుడ్ న్యూస్ అనమాట. ఇవైతే వృషభ రాశి వారు వినబోతున్నారు. వృషభ రాశి వారు ఏది పట్టినా కూడా బంగారంగా మారిపోతుంది. వృత్తిపరంగా కానీ వ్యాపారంగా పరంగా కానీ వీరు ఏది పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. వీరికి బాగా కలిసి వచ్చేటువంటి టైం అనేది స్టార్ట్ అయింది. ఇక వృషభ రాశి వారికి పదకొండో తారీఖు మంగళవారం ఏ విధంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. పదకొండో తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా బిజీగా ఉంటారండి. వర్క్ టెన్షన్లో ఉంటారు. సాయంత్రానికి కొంచెం ఫ్రీ అవుతారనమాట. తర్వాత నుంచి కుటుంబంలో టైం స్పెండ్ చేస్తారు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, వ్యాపార పరంగా చాలా బాగుంటుంది, విద్యార్థులకు చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వచ్చేసి రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంది. భార్యాభర్తల మధ్య చాలా అనుకూలంగా, లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. పదకొండు తారీఖు అయితే ఈ విధంగా ఉంటుంది. నష్టాలు ఏవి లేవు, అంతగా స్మూత్గా గడిచిపోతుంది అనమాట. ఇక పన్నెండో తారీఖు బుధవారం విషయానికి వస్తే బుధవారం కూడా చాలా చక్కగా జరుగుతుందండి. అంటే వీరి యొక్క వర్క్ అనేది వీరు చక్కగా ఈజీగా ఏ కష్టం నష్టం లేకుండా ముగించుకుంటారు. ఆర్థిక అభివృద్ధి బాగా ఉంటుంది. ధనం అనుకూలంగా వస్తుందన్నమాట. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత సాయంత్రానికి కొంచెం ఎక్కువగా ఆలోచించడం వల్ల డిప్రెషన్లోకి వెళ్తారు. ఎక్కువగా ఇది ఎట్లా రొటేషన్ జరుగుతుందా లేదా అని చెప్పి బిజినెస్ వైపు ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల కొంచెం తలనొప్పి వస్తుంది. అంతే తప్ప ఇంకా అన్ని రంగాల వారికి బాగుంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. ఇంకా వచ్చేసి రియల్ ఎస్టేట్ పరంగా కూడా బాగుంటుంది. లవర్స్ మధ్య అనుకూలత కూడా చాలా బాగుంటుందండి. ఓవరాల్గా చూసుకుంటే అంతా కూడా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా చూసారు కదా వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో, ఏ విధంగా జరగబోతుందో మొత్తం తెలుసుకున్నారు కదా. వృషభ రాశి వాళ్ళు తన పార్ట్నర్ మీద చాలా ప్రేమను చూపిస్తారు. తన బిడ్డల మీద కానీ తన పార్ట్నర్ మీద కానీ చాలా ఎక్కువ ప్రేమనైతే చూపిస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరిని జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళు కావలసిన అవసరాలను తీర్చడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి అంటే ఇద్దరికి పార్ట్నర్స్ ఇద్దరికి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి చాలా మంచి మనసు. పనిచేసే దగ్గర కూడా అంటే ఇద్దరు పార్ట్నర్లు ఉన్నారనుకోండి, పనిచేసే దగ్గర ఆ ఇంకొక పార్ట్నర్ కంటే కూడా ఎక్కువగా వీళ్ళే కష్టపడతారనమాట. అంత కష్టపడి పనిచేసే మనస్తత్వం ఎదుటివారితో పోల్చుకోవడం కానీ, వారెందుకు చేయలేదు నేను ఎందుకు చేయాలి అని చెప్పి అనుకోవడం కానీ ఇలా ఇలాంటివి ఏవి కూడా చేయరనమాట. కాకపోతే వృషభ రాశి వారు తెలుసుకోవాల్సింది కూడా ఇక్కడ వీరి యొక్క మంచి మనసే వీరికి కొంచెం నెగిటివ్గా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పార్ట్నర్స్ కానీ లేదంటే ఇంకే ఉద్యోగులు చేసేవారు కానీ వీరి మంచితనాన్ని ఒక